మొంథా తుఫాన్ సమయంలో ఉత్తమ పనితీరు కనబరిచిన అధికారులను సన్మానించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం మరియు తిక్కవానిపాలెం గ్రామ పంచాయతీ సముద్ర తీర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న మత్స్యకార గ్రామాలైన ముత్యాలమ్మపాలెం, దిబ్బపాలెం, జాలారిపేట, సమ్మంగిపాలెం, తిక్కవానిపాలెం గ్రామాలలో తుఫాన్ సమయంలో లోతట్టు ప్రాంతాలు, పూరి గుడిసెలలో నివసిస్తున్న సురక్షితం కాని ఇండ్లు నివసిస్తున్న ప్రజలను తుఫాన్ పునరావాస కేంద్రాల్లో పెట్టి మూడు పూటల భోజనం పెట్టి మరియు తుఫాన్ అనంతరం గ్రామాల్లో దెబ్బతిన్న ఇళ్లను వివరాలు సేకరించి ప్రభుత్వానికి అందజేసి ఉత్తమ పనితీరు కనబరిచినటువంటి ప్రభుత్వ అధికారులైన పెందుర్తి స్పెషల్ ఆఫీసర్ అనిత, పరవాడ ఎంఆర్ఓ నాగరాజు, పరవాడ ఎంపీడీఓ రమేష్ నాయుడు, పరవాడ ఆర్ఐ రమణకి, చీపురుపల్లి తూర్పు వీఆర్ఓ సిహెచ్ అప్పారావు, ముత్యాలమ్మపాలెం సచివాలయం కార్యదర్శి రజని, ముత్యాలమ్మపాలెం సర్పంచ్ చింతకాయల సుజాత, తిక్కవానిపాలెం సర్పంచ్ చేపల మసేను, ఎంపీటీసీలు అర్జిల్లి అర్జిల్లి దేవి, రవి, మైలపల్లి అప్పన్న, మిగతా సిబ్బందికి పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు చేతుల మీదుగా ముత్యాలమ్మపాలెం తుఫాను బాధితుల సమక్షంలో శాలువాతో సన్మానించి అభినందనలు తెలియజేశారు.
Okay sir, okay.
అమ్మ చప్పట్లు కొట్టారు అధికారులు సన్మానం చప్పట్లు కొట్టారు. ఆర్ఐ గారు, రమణ గారు, మన విఆర్ఓ అప్పారావు గారు, అలాగే మన ఎండిఓ రమేష్ నాయుడు గారు, ఆర్టీఓ రమేష్ నాయుడు సార్ చాలా కష్టపడి సార్ స్టాఫ్ అంతా.
Okay okay.
అలాగే పంచాయత్ సెక్రటరీ రజనీ మేడం గారు, విఆర్ అప్పారావు గారు రావాల్సిందిగా కూర్చున్నాం.
ఓకే.
మీరు ఇవాళ అందుకుంటున్నారంటే అధికారులు దయే. మన ఎమ్మెల్యే గారు అధికారులు కలిసి పనిచేస్తారు సార్. మీకు ప్రత్యేకంగా మీరు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారు మీకు రుణపడి ఉండాలి సార్. ఎందుకంటే మొట్టమొదటిసారి సార్, ఇన్ని సంవత్సరాల్లో గ్రామం అందరికీ కూడా మొట్టమొదటిసారి సార్.
Okay okay.